మంచిది. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాలపు మన కార్యక్రమానికి చేరువచ్చిన ప్రియులైన వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం నుండి 10వ వచనం వరకు చదువుతున్నాను. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి. సనుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులయుండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్కులు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని ప్రజలారా, దైవ జనాంగమా, దైవ గ్రంథంలో మనం చదువుకుని ధ్యానం చేస్తున్నటువంటి లేఖన భాగాలు ఈ ఉదయకాలపు మన్నాలో గత కొన్ని పర్యాయాల నుంచి మనం ఈ భాగాన్ని ధ్యానం చేస్తున్నాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క రాకడ కొరకు మనము సిద్ధపడుతూ ఆయనను ఎదుర్కోవడానికి కావలసిన సిద్ధపాటు ఉపకరణాలు అని చెప్పి ఈ భాగాన్ని మనం ధ్యానం చేయడం ప్రారంభించాం. ఇందులో 7 విధాలైన సిద్ధపాటు ఉపకరణాలు ఉన్నాయని మనం వాటిని ఒక్కొక్కటి జ్ఞాపకం చేసుకుంటూ మనము ఏ విధంగా సిద్ధపాటు కలిగి ఉండాలో, మన సిద్ధపాట్లు కావలసిన ఆ ఉపకరణాలను మనం ఏ విధంగా మరి ధరించుకోవాలో ఆ విషయాలు మనం ఆలోచన చేస్తూ వచ్చాం. మొదటిగా ప్రార్థన అని, రెండవది ప్రేమ అనే ఉపకరణాన్ని గూర్చి, మూడవదిగా ఆతిథ్యము అనే ఉపకరణాన్ని గూర్చి జ్ఞాపకం చేసుకున్నాం. ఇక ఈరోజు 4వ ఉపకరణమైన, అంటే ప్రభువుని ఎదుర్కోవడానికి కావలసినటువంటి సిద్ధపాటులో 4వ ఉపకరణంగా మనం ఈ ఉదయకాలం ధ్యానించబోతూ 10వ వచనంలో నుండి ఉన్న సంగతిని మనం చదువుకున్నాము. పేతురు గారు జ్ఞాపకం చేస్తూ అంతము సమీపమై ఉన్నది కాగా కాబట్టి మనం ఏ విధంగా సిద్ధపడాలో అని చెప్తూ 10వ వచనంలో దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికి ఒకడు ఉపచారము చేయుడి అని.
ప్రియులరా, ప్రభుని ఎదుర్కొనబోతున్నటువంటి మనం ఆయన కొరకు సిద్ధపడుతున్నాం, ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి ఉన్నాము. అయితే మన నిరీక్షణలో కలిగి ఉండవలసిన సంసిద్ధత, సిద్ధపాటు, అది నాలుగవదిగా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకునేది ఏమంటే ఉపచారము చేయడం అనేటువంటి విషయం. ఒకనికి ఒకడు ఉపచారం చేయండి అని జ్ఞాపకం చేస్తున్నాడు పేతురు గారు. మనమందరము కూడా ఆయన ఎదుట నిలవబడబోతున్నాం, ఆయన ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నాము. అయితే మనలో కలిగి ఉండవలసినటువంటి సిద్ధపాటు ఏమంటే ఉపచారము అనే సిద్ధపాటు. దీని గురించి మనం కొన్ని విషయాలు ఆలోచన చేస్తే, ఉపచారము అని అంటే పరిచర్య చేయడం. ఆ పరిచర్య లేకపోతే ఆ ఉపచారము ఎవరికి చేయాలి? ఇక్కడ రెండు విషయాలు జ్ఞాపకం చేశాడు. ఒకటి, దేవుని మంచి గృహ నిర్వాహకులై ఉండండి అని, మంచి గృహ నిర్వాహకులై ఉండి అలాగే ఒకనికొకడు ఉపచారము చేయండి అని. గృహ నిర్వాహకత్వము ఇది సంఘానికి దేవుడు సేవకులుగా లేకపోతే పెద్దలుగా ఉన్నటువంటి వారిని గూర్చి ప్రస్తావిస్తూ మీరు మంచి గృహ నిర్వాహకులు, దేవుడు మనకు అప్పగించినట్టు దేవుని సంఘము అనే గృహం, దానిని నిర్వహించడంలో మనము ఏ విధంగా ఉండాలి అనే విషయాలు బైబిల్లో మనం చూస్తాం. గృహ నిర్వాహకత్వం అపోస్తుడైన పౌలు కూడా జ్ఞాపకం చేస్తాడు. ఏమనంటే మనం క్రీస్తు యేసునందు మంచి గృహ నిర్వాహకులం, దేవుని జత పనివారలంగాను గృహ నిర్వాహకులంగాను నియమించబడ్డాం. అలాగైతే దేవుని గృహము అనగా సంఘములోను, సంఘానికి, అలాగే ఒకనికొకడు తోటి వారికి కూడా ఉపచారము చేయడం అనేటువంటి సిద్ధపాటు, సత్క్రియ మన జీవితాల్లో మనము కలిగి ఉండాలి అని జ్ఞాపకం చేయబడుతూ ఉన్నాం. చూడండి, కొన్ని విషయాలు ఈ విషయమై మనం ఆలోచన చేస్తున్నప్పుడు మనము ఏ విధంగా ఉపచారం చేయాలి? ఉపచారం చేయడం అంటే సేవ చేయడం, లేకుంటే పరిచర్య చేయడం, పరిచారము చేయడం, ఈ విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుడు అనుగ్రహించిన కృపావరాలను ఉపయోగించి ఉపచారం చేయాలి, లేక సేవ చేయాలి, పరిచర్య చేయాలి అని దేవుడు అనుగ్రహించిన కృపావరాలను ఉపయోగించి, ఒకటి సంఘానికి, రెండవది తోటి వారికి మనము ఉపచారం చేసేవారిగా ఉండాలి.
రక్షించబడిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు కృపావరాలను ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి కృపావరాలు ఇవ్వబడ్డాయి. ఆ కృపావరముల చొప్పున, అదే అంటున్నాడు కదా, ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయాలి అని. అంటే ఆయన ప్రతి ఒక్కరికి కూడా కృపావరాలు అనుగ్రహించాడు, ప్రతి ఒక్కరికి కృపావరాలు ఇచ్చాడు. కాబట్టి వాటిని అనుసరించి ఆ కృపావరము చొప్పున ఏదైతే దేవుడు మనకు అనుగ్రహించాడో దానిని బట్టి కదా, లేని దానిని బట్టి కాదు, మనకు అనుగ్రహించబడిన కృపావరాన్ని బట్టి. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయం, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయంలో 4వ వచనం నుండి కొన్ని సంగతులు మనకు తెలిసినవే. కృపావరాలు నానా విధాలుగా ఉన్నాయి గాని ఆత్మ ఒక్కడే, పరిచర్యలు నానా విధాలుగా ఉన్నాయి గాని ప్రభు ఒక్కడే, నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ Okay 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 thank you. నానా విధములైన కృపావరాలు. 7వ వచనం చదువుతున్నాను. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది అని. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి అయిన దేవుని ద్వారా, అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడినటువంటి వరాలు, తలాంతులు, అనుగ్రహించబడిన ప్రత్యక్షతలు, వీటిని గురించి జ్ఞాపకం చేస్తూ ఆ కృపావరాలను దేని కొరకు ఉపయోగించాలి అని 7వ వచనంలో చెప్తున్నాడంటే అందరి ప్రయోజనము కొరకు అని. అందరి ప్రయోజనం కొరకు. కృపావరములు అనేవి వ్యక్తిగత ప్రయోజనం కొరకు కాకుండా సంఘము లేక అందరి కొరకు, సంఘ ప్రయోజనం కొరకు దేవుడు ప్రతి వానికి కృపావరాలు ఇచ్చాడు, వారి వారి సామర్థ్యాన్ని బట్టి. ఆ కింద వచనాల్లో మనకు అర్థమవుతాయి ఎవరెవరికి ఏ కృపావరాలు ఇస్తున్నాడో. కొంతమందికి బుద్ధి వాక్యమును, హెచ్చరిక వాక్యమును చెప్పే కృపావరాలు, అలాగే విశ్వాసమును గుర్చి స్వస్థపరిచే వరాలు, అద్భుత కార్యాలు చేయడం, ప్రవచించడం అనే రకరకాలైనటువంటి ప్రవచన కృపావరాలను గూర్చి జ్ఞాపకం చేస్తూ వచ్చారు.
కృపావరాలు నానా విధాలుగా ఉన్నాయి. ప్రతి వానికి ఆయన ఇచ్చాడు. ఎవరికి ఏ వరం లేదు అనడానికి లేకుండా రక్షించబడిన ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడిన వరాలను గుర్తించి వాటిని ఉపయోగించి అందరి ప్రయోజనం కొరకు, అదే మనం గమనించాలి. కృపావరాలు అందరి ప్రయోజనం కొరకు ఉపయోగించబడ్డాయి. ఏ కృపావరం కూడా ఏ ఒక్కరూ తన వ్యక్తిగత ప్రయోజనం కొరకు, లబ్ధి కొరకు, లేకపోతే తన ఘనత కొరకు ఉపయోగించుకోవడానికి కాదు. దేవుడు ఏ కృపావరం ఇచ్చినా అది ఆయనకు మహిమ రావడానికి, సంఘానికి క్షేమం కలగడానికి, ఇతరులకు ప్రయోజనం కలగడానికి ఆయన అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ తమకు అనుగ్రహించబడిన కృపావరము చొప్పున ఉపచారము చేయాలి, సేవ చేయాలి, పరిచర్య చేయాలి. అది ఏ కృపావరమైనా కావచ్చు. బోధించే వరమా, పాడేదా, ప్రార్థించేదా, పరిచర్య చేసేదా, లేకపోతే సహాయపడేదా, పరిచర్యలు ప్రోత్సహించేదా, నిర్వహించేది, నడిపించేది, మరి ఏదైనా కావచ్చు. అనుగ్రహించబడిన కృపావరము ద్వారా ఉపచారము చేయాలి, అనగా పరిచర్య చేయాలి అని, ఒకనికొకడు ఉపచారము చేయుడి అని జ్ఞాపకం చేస్తున్నారు. అలాగైతే బైబిల్ గ్రంథంలో ఉపచారము చేసినటువంటి భక్తులు, వ్యక్తులు చాలా మంది మనకు కనబడతారు. దేవుని పిల్లలుగా ఈ అంత్య దినాల్లో, కడవరి దినాల్లో, చివరి దినాల్లో మనము నమ్మకమైన ఉపచారకులుగా, పరిచారకులుగా, సేవకులుగా, పెద్దలుగా మనము కొనసాగించబడాలి. అదే ఆయనను ఎదుర్కోవడానికి మనం సిద్ధపడుతున్నటువంటి విషయాల్లో ఉపచారము అనేది కూడా ప్రాముఖ్యమైనటువంటిదే. పరిచర్య అనేది దేవుడు అనుగ్రహించు సామర్థ్యాన్ని బట్టి లేక కృపావరాన్ని బట్టి అని జ్ఞాపకం చేసుకున్నాం. మత్తయి సువార్తలో ఒక సందర్భాన్ని మనం చదివితే, మత్తయి సువార్త 8వ అధ్యాయము, మత్తయి సువార్త 8వ అధ్యాయము 14, 15 వచనాల్లో, తర్వాత యేసు పేతురింటిలో ప్రవేశించి జ్వరముతో పడి ఉన్న అతని అత్తను చూచి ఆమె చెయ్యి ముట్టగా జ్వరము ఆమెను విడిచెను. అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగెను. సాయంకాలమైనప్పుడు చాలు చాలు ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగెను. చూడండి, ఈ సందర్భంలో పేతురు అత్తగారైనటువంటి ఆమె జ్వరంతో ఉన్నప్పుడు ప్రభువు ఆమెను ముట్టి స్వస్థపరచగా ఆమె ఏం చేసింది అంటే ఆయనకు ఉపచారం చేసింది అనే మాట మనం ఇక్కడ చూస్తాం. ఉపచారం చేయడం అంటే పరిచర్య చేసింది. ఆయనకు, ఆయనతో పాటు ఉన్నటువంటి శిష్యులు ఆయన ఎక్కడుంటే అక్కడ ఆయనతో పాటు శిష్యులు ఉండేవారు. వారికి పరిచర్య చేసింది ఆమె, ఉపచారము చేసింది. ప్రియులారా, ఉపచారము చేయాలి అంటే ప్రేమ అభిమానాన్ని కనుబరచాలి. ప్రేమ కలిగినటువంటి వారు తప్పకుండా ఉపచారం చేస్తారు. మనము ఈ పాఠంలో నేర్చుకుంటుంది అదే, ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉండండి అని చెప్తూ, ప్రేమ ఉన్నవాడే ఆతిథ్యం చేయగలుగుతాడు, ప్రేమ కలిగిన వారే ఉపచారం కూడా చేయగలుగుతారు. కాబట్టి ఉపచారము ప్రేమతో ముడిపడినటువంటి చర్య. పరిచర్య ప్రేమతో కూడినదై ఉండాలి, భయభక్తులతో కూడినదై ఉండాలి. అలాగైతే ఆమె ఉపచారము చేసింది అనే మాట మనం ఇక్కడ చూస్తాం. అంతేకాకుండా 27వ అధ్యాయములో, మత్తయి సువార్తలో 27వ అధ్యాయము 55వ వచనంలో కూడా మనము ఒక సందర్భాన్ని చదివితే, యేసునకు ఉపచారము చేయుచు గలిలయ నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరమున నిలుచుండి చూచుచుండిరి. చూడండి, ఈ సందర్భంలో కూడా ఒక మాట మనకు కనబడుతుంది, ఆయనకు ఉపచారం చేశారు అని. అనేక మంది స్త్రీలు ఆయనకు ఉపచారం చేశారు. ఇది ఆయన సిలువకు వెళుతున్న ఆ సందర్భంలో, ఆయన సిలువ వేయబడుతున్న సందర్భంలో, సిలువ మీద వేలాడుతున్న సందర్భంలో ప్రస్తావించబడిన మాట. అనేక మంది స్త్రీలు అక్కడ నిలుచున్నారు ఆయన సిలువలో వేలాడుతున్నప్పుడు. వారెవరట? ఆయనకు ఉపచారము చేస్తూ వచ్చారు, గలిలయ నుండి వచ్చారు అని. అట్లయితే ఆయనకు పరిచర్య చేస్తూ వెంబడించినటువంటి వారు ఉపచారము చేసే స్త్రీలు. ప్రియులారా, ఎంత అద్భుతమైన విషయం. ఉపచారం అనేది ఆ అపచారం లాంటిదేమి కాదు. అది బైబిల్ గ్రంథంలో దానికి కూడా పెద్ద స్థానం, పెద్ద పీట వేయబడింది. పరిచర్యలో దేవుడు అనుగ్రహించు సామర్థ్యాన్ని చొప్పున, లేకపోతే కృపావరాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపచారము చేయాలి, పరిచర్య చేయాలి. పాటల పరిచర్య, ప్రసంగ పరిచర్య, మందిరంలో పరిచర్య కదా. ఇక ఇలా చెప్పుకుంటే ఎన్నో పరిచర్యలు ఉన్నాయి, ఎన్నో ఉపచారాలు ఉన్నాయి. వారందరూ తమకు అనుగ్రహించబడిన కృపావరాన్ని ఉపయోగించి చేయాలి అని. లూకా సువార్తలో కూడా 8వ అధ్యాయము, లూకా సువార్త 8వ అధ్యాయము 2-3 వచనాలు ఒక సందర్భం మనం చూస్తే, 12 మంది శిష్యులను, అపవిత్రాత్మలను, వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యాలు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడును, కూజా భార్యకు యోహన్నయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేస్తూ వచ్చారు. చూడండి, ఉపచారము చేయడానికి ప్రేమ ఉండాలి అని జ్ఞాపకం చేసుకున్నాం. అంతేకాదు, ఉపచారం చేయడంలో ఖర్చు కూడా పడాల్సి వస్తుంది కదా. తమకు కలిగిన ఆస్తిని బట్టి ఉపచారం చేస్తూ వచ్చారు. భక్తులు క్రొత్త నిబంధన భక్తులు ఎంతో మంది తమకు కలిగిన ఆస్తితో, పాత నిబంధనలో కూడా భక్తులు తమకు కలిగిన ఆస్తితో దేవునికి, దేవుని పిల్లలకు, సేవకులకు ఉపచారము చేసిన సందర్భాలు మనం బైబిల్లో చాలా చోట్ల చూస్తాం. అలాగే మార్త ఆయనకు ఉపచారం చేసింది. యోహాను సువార్తలో 12వ అధ్యాయం 2వ వచనంలో మనం గమనిస్తే ఆయనకు మార్త ఉపచారం చేసింది అని వ్రాయబడింది. అపొస్తలుల కార్యం 13వ అధ్యాయము 5వ వచనంలో కూడా మనం చూస్తే పౌలు బర్నబాలకు యోహాను ఉపచారం చేశాడు. వాళ్ళు పరిచర్యకు, సువార్త సేవకు వారు వెళ్ళినప్పుడు యోహాను వారికి ఉపచారం చేశాడు అని వ్రాయబడింది. అలాగైతే ఉపచారము, పరిచర్య చేయడం అనేది దేవుని సంకల్పం, లేకపోతే దేవుని యొక్క చిత్తము, దేవుని ఆజ్ఞ అనే విషయాన్ని మనం గమనించాలి. అయితే మనం గమనించవలసింది, నేర్చుకోవాల్సింది ఏమంటే, మనము ఏ పరిచర్య చేస్తున్నా, అంటే ఉపచారం అనగా పరిచర్య సేవ, అది ఎలా చేయాలి అంటే దేవుడు ఎవరికి ఏ సామర్థ్యము కృపావరం ఇచ్చాడో దానిని ఉపయోగించి చేయాలి అని. కొందరు అనుగ్రహించబడిన దాన్ని పక్కన పెట్టి వారికి ఇవ్వబడిన దాని కొరకు ప్రయాసపడుతుంటారు, లేకపోతే తాపత్రయపడుతుంటారు. వారికి చేయాలని సామర్థ్యాన్ని బట్టి దేవుడు ఏదైతే అప్పగించాడో దానిని కాకుండా వేరే ఇతరుల సామర్థ్యాల్లో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అది వారికి క్షేమం కాదు, సంఘానికి క్షేమం కాదు. ఏదైతే దేవుడు అనుగ్రహించాడో దానిని బట్టి మనము గనక పరిచర్య చేస్తుంటే, ఉపచారం చేస్తుంటే అది సార్వత్రిక సంఘానికి, స్థానిక సంఘానికి కూడా క్షేమార్థమై లేకపోతే ప్రయోజనంగా అది ఉపయోగపడుతుంది. అలాగే అనేకులకు కూడా అది ప్రయోజనకరంగా ఉంటుంది అని మనం లేఖనాల్లో గమనిస్తాం. అపోస్తలుడైన పౌలు కూడా కొరింథీయులకు రాస్తూ జ్ఞాపకం చేస్తాడు కదా, ఇదిగో ప్రవచించే కృపావరాలు ఉన్నాయి, ప్రతి ఒక్కడు వారి వారి సామర్థ్యాన్ని బట్టి అనుగ్రహించబడినవి. ఆ పరిచర్య లేకపోతే ఆ ఉపచారం చేస్తున్నప్పుడు అన్యజనులు ప్రవేశించగా వారు హెచ్చరించబడి మారు మనసు పొందుతారు అని జ్ఞాపకం చేశాడు. అంటే ఆ పరిచర్య కృపావరాలు ఏవైతే ఉన్నాయో అవి సంఘానికి మేలు చేస్తాయి. అందుకొరకు ఆయన పరిశుద్ధుల సంపూర్ణత కొరకు, సంఘము క్షేమాభివృద్ధి చెందడానికి కొందరిని అపోస్తలులుగా, ప్రవక్తలుగా, కదా బోధకులుగా, అలాగే కాపరులుగా, సేవకులుగా బాధ్యతలు అప్పగించాడు, వరాలు ఇచ్చాడు అనే విషయాలు కూడా మనం చూస్తాం. మెట్టుకు ఉపచారము చేయండి. ఈ అంత్య దినాల్లో, చివరి దినాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ సమీపంగా ఉండగా మనం ఆయన ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నాం. ప్రేమతో ఉపచారం చేయడం, భయభక్తితో ఉపచారం చేయడం, దేవుని ఆజ్ఞను మనం అనుసరించిన వారమే. ఆయన మనకిచ్చిన కృపావరమును గుర్తించి గమనించి అందులో మనం ఉపచారం చేయడం, అందులో సాధన చేయడం. లేని దాన్ని బట్టి కాకుండా మనకు దేవుడు ఏదైతే ఇచ్చాడో తప్పకుండా దాన్ని దేవుడు బయలుపరుస్తాడు. మనం సంఘములో ఆ పని కొరకు ఆయన మనల్ని పురికొల్పుతాడు. వ్యక్తిగతంగా ఇతరుల ప్రయోజనం కొరకు ఆ మనలో ఉన్న ఆ వరం వృద్ధి అవుతుంది, అది బయటకు వస్తుంది. దానిని గమనించి మనం ముందుకు కొనసాగాలి, ఉపచారం చేసేవారిగా ఉండాలి. అలాగు ఉపచారం చేస్తూ నమ్మకంగా ప్రేమతో పరిచర్య చేస్తూ ఆయనను ఎదుర్కోవడానికి మనము సంసిద్ధత కలిగి ఉండాలి. ఒక మాట ఆఖరిగా జ్ఞాపకం చేసుకుందాం మనం. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక, అపోస్తుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుట చేతను తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. చూడండి ఎంత చక్కని మాట. మీరు చేసిన కార్యాలు అంటే మీరు పరిశుద్ధులకు చేసిన ఉపచారము అంటున్నాడు. దేవుని పిల్లల పట్ల మీరు కనబరిచిన ఉపచారము, చేసిన పరిచర్య, సేవకులను చేర్చుకొని కదా, ఆ సేవకుల విషయంలో, పెద్దల విషయంలో, సంఘం విషయంలో, తోటి వారి విషయంలో మీరు ప్రేమతో చేసిన ఉపచారం, అదే జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు ప్రేమతో, మీరు చూపిన ప్రేమ, ఉపచారం చేయడంలో ప్రేమ ఉంటేనే తప్ప లేకపోతే నమ్మకమైన ఉపచారం పరిచర్య చేయలేము అనే విషయాన్ని గుర్తించాలి. ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు పరిశుద్ధులకు చేసిన ఉపచారము అంతేకాకుండా ఇంకనూ చేస్తూనే ఉన్నారు. మరి ఇంకా ఉపచారము చేస్తూనే ఉన్నారు. మీరు ఒకసారి చేసి ఇంకా నా పని అయిపోయింది, చాలు చేసేసాను అని అనుకుంటే సరిపోదు. ఇది నిరంతరాయ ప్రక్రియ. మనం అనుదిన జీవితంలో కలిగి ఉండవలసినటువంటి ఒక చర్య, క్రియ ఉపచారము అనేటువంటిది. ఈ ఉపచారము ప్రేమతో కూడినదై, అదే జ్ఞాపకం చేస్తున్నాడు కదా. ఉపచారము చేయుచుండుట చేత నా నామాన్ని బట్టి మీరు చూపించినటువంటి ప్రేమ. అవును, అది ప్రభువు నామమును బట్టి కదా, చూపబడిన ప్రేమ ద్వారా కదా, దేవుని ప్రేమను బట్టి చేసే ఉపచారము. అయితే ఇక అద్భుతమైన మాట ఏమంటే, ఆ ప్రేమను మరచుటకు అనగా మీరు చేస్తున్న ఉపచారాన్ని, మీరు ప్రేమతో మీకు కలిగిన ఆస్తితో మీరు చేస్తున్నటువంటి ఉపచారము, పరిచర్యను ఆయన మరిచిపోవడానికి కదా అన్యాయస్తుడు కాడు.
ఆయన మర్చిపోడు. మరి ఏం చేస్తాడు ఆయన? ఖచ్చితంగా ఆయన ప్రతిఫలం ఇస్తాడు. అందుకొరకే కదా వాని వాని క్రియలను బట్టి, వారి వారు చేసిన పరిచర్యను బట్టి, ఉపచారమును బట్టి ప్రతి వానికి ఇవ్వడానికి సిద్ధపరిచిన జీతం, ప్రతిఫలం నా యొద్ద ఉంది అని అంటున్నాడు ఆయన. అలా అయితే మనము చేసిన ఉపచారము కొలది, పరిచర్య కొలది, చూపిన ప్రేమ కొలది మనకు ప్రతిఫలం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన మరిచిపోయేదానికి అన్యాయస్తుడు కాదు. మనము చేసిన ఈ పరిచర్యకు, ఈ ఉపచారానికి తగిన ప్రతిఫలాన్ని ప్రభు ఇస్తాడు. నా నామం పేరిట గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా కూడా దానికి ప్రతిఫలం పొందక మానరు అని చెప్పాడే. అలాగైతే గిన్నెడు చన్నీళ్లకే ప్రతిఫలం ఇస్తానని చెప్పిన ప్రభువు ప్రేమతో మనకు కలిగిన ఆ సంపద, ఆస్తితో, ధనముతో మనము చేసే ఉపచారానికి, పరిచర్యకు ఆయన రెట్టింపు ఖచ్చితమైన ప్రతిఫలాన్ని మనకు ఆయన అనుగ్రహిస్తాడు అని ఈ మాటను బట్టి మనము ధైర్యం వహించవలసి ఉంది. ప్రియులారా, అయితే మనకు అనుగ్రహించబడిన కృపావరం అది మన బలాన్ని, సమయాన్ని, కష్టాన్ని, కష్టార్జితాన్ని కూడా ఉపయోగించి ఆ సామర్థ్యాన్ని ప్రేమతో మనం గనక ఉపచారం చేసేవారిగా ఉంటే సంఘానికి, సహోదరులకు కదా, సమాజానికి కూడా మన ప్రయోజనకరమైన రీతిలో ఆ కృపావరాలను ఉపయోగించాలి, ఆ ఉపచారము చేయాలి. ఏదైతే మనం చేస్తామో దానికి ఖచ్చితంగా ప్రభువు ప్రతిఫలం ఇస్తాడు. ఆయన తప్పనిసరిగా మనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తును మనం ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నాం. ఇదిగో ఆయన రాకడ సమీపంగా ఉంది, గుర్తులు నెరవేర్చబడుతున్నాయి, సంభవాలు సంగతులను కదా ఆయన ఆగమనాన్ని మరి మరింత దగ్గర చేస్తున్నాయి. కాబట్టి మనం మెళకువగలిగి ఈ విధమైన సిద్ధపాటు, ఈ ఉపకరణాలు ప్రార్థనతోనూ, ఒకరి పట్ల ఒకరు, ఒక నీడలో ఒకరు ప్రేమతో, మిక్కటమైన ప్రేమతోనూ, అలాగే మరి ఆతిథ్యము అనగా పరిశుద్ధుల అక్కరలలో పాలు పంచుకునే విషయంలోనూ మాత్రమే కాదు, పరిచర్య చేయడం. కొంతమంది బలహీనులు, అనారోగ్యులు ఉంటే వారికి పరిచర్య చేసేవాళ్ళు ఉంటారు, సేవకులకు పరిచర్య చేసేవాళ్ళు, సంఘములో పరిచర్య చేయడం, ఉపచారం చేయడం, ఉపకారం చేయడం, అనేకులకు ప్రయోజనంగా ఉండడం, ఇవన్నీ కూడా వెరసి దేవుడు తప్పనిసరిగా మనకు అనుగ్రహించిన కృపావరము కొలది సామర్థ్యాన్ని బట్టి మనమందరము ఉపచారము చేయవలసిన వారమే. దేవుడు నమ్మదగిన వాడు. మనము చేసే ఉపకారాన్ని, ఉపచారాన్ని ఆయన ఎన్నడూ మర్చిపోడు, తప్పకుండా దానికి ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి ఆయన ఎదుట మనం నిలబడినప్పుడు వాని వాని క్రియలను బట్టి ఒక మాట మనకు గుర్తే కదా, యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారిగా ఉన్నప్పుడు చెప్పాడు, కుడివైపున ఎడమ వైపున రెండు గుంపులను నిలబెట్టి ఆయన మాట్లాడుతూ, ఇదిగో మీరు నాకు ఆకలి అయితే ఆహారం పెట్టారు, దప్పికైతే నీళ్లు ఇచ్చారు, వస్త్రహీనుడినైతే మరి నాకు వస్త్రాలు ఇచ్చారు, రోగిగా ఉంటే పరామర్శించారు, నాకు ఇవన్నీ మీరు చేశారు అని. అవును, మనము తోటి వారి విషయంలో, సంఘం విషయంలో, పరిచర్య విషయంలో ఈ విధమైన ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి అన్నాడు కదా. ఉపకారం చేయడం మర్చిపోకండి, ధర్మకార్యములు అని కూడా జ్ఞాపకం చేశారు. కాబట్టి మనము ఆయన ఎదుర్కొనబోతున్నాము గనుక ఖచ్చితంగా ఈ సిద్ధపాటు మన జీవితాల్లో మనము కలిగి ఉపకారము అనే సిద్ధపాటు లేక ఉపకారము అనే ఉపకరణం, ఉపచారం అనే ఉపకరణాన్ని మనము కలిగి ఆయన ఎదుర్కోవడానికి ధైర్యంగా సిద్ధపడదాం. ప్రభు ఈ తలంపులు మనందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్. సమయం ఇచ్చిన మరి ఫిలిప్ అన్నకు, ప్రసాద్ అన్నకు వందనాలు చెల్లిస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.